తప్పనిసరి పరిస్థితుల్లో ఒక ముఖ్యమైన విషయాన్ని చేస్తున్నటువంటి అన్యాయమైనటువంటి అధర్మమైనటువంటి పోలీసులు వ్యవహరిస్తున్న తీరును తప్పనిసరి పరిస్థితుల్లో మీ ద్వారా చెప్పవలసి వస్తుంది. నిజంగా కూడా ఒక వ్యవస్థ, ముఖ్యంగా రక్షించాల్సిన వ్యవస్థ, న్యాయం వైపు నడవాల్సిన వ్యవస్థ, ఎవరినో మెప్పించడం కోసం, ఎవరి దగ్గర మెప్పు పొంది ఉన్న పోస్టుల్లో కొనసాగడం కోసం, ఇతరత్ర వ్యక్తిగతంగా ప్రయోజనాల కోసం న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టాన్ని, చివరకు నైతికతను, నైతిక విలువలను కూడా వదిలిపెడతారని నేను అనుకోవడం లేదు. అంత దారుణంగా వదిలిపెడుతున్న పరిస్థితులు, కొన్ని సంఘటనలు కళ్ళ ముందర కనబడుతున్నాయి. ఓకే, విషయాన్ని కూడా మీకు చెప్తే మీరు కూడా ఆశ్చర్యపోయేటువంటి అంశం. ఒక సంవత్సరం ముందు ఎన్నికలు జరిగినప్పుడు ఎలక్షన్ సమయంలో భారతదేశం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్నికల సందర్భంలో డబ్బులు దొరుకుతుంటాయి. ఈ డబ్బులు దొరికిన దాన్ని ఖచ్చితంగా ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో దొరికిన డబ్బులన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్కో కోర్టు ద్వారానో సబ్మిట్ చేస్తూ ఉంటారు. అన్ని పార్టీలో కూడా దొరుకుతుంటాయి, కొందరు వ్యాపారస్తులు దొరుకుతుంటాయి. ఎన్నికల సంవత్సరం ముందు ఎక్కడో తెలంగాణ బార్డర్లో కొంత అమౌంట్ ఎనిమిది కోట్లు ఎంతో దొరికిందని ఎన్నికల కమిషన్ సీజ్ చేస్తే ఆ డబ్బు గల అతను, ఆ డబ్బులో హక్కుదారుడు, I think నేను చూశాను పేపర్ని, ఇంతకుముందు స్టడీ చేశాను, ఎనిమిదో తారీఖు దొరికితే అతను తొమ్మిదో తారీఖే కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గరికి వెళ్ళున్నాడు. కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గరికి వెళ్ళి సిపి గారికి రిటర్న్గా లెటర్ పెట్టున్నాడు. నేను అలా పలానా పలానా వ్యాపారం చేస్తా, పలానా పలానా దగ్గర డబ్బులు తెచ్చుకున్నా, నా డబ్బులు మీరు సీజ్ చేశారు, రాజకీయాలతో నాకు సంబంధం లేదు, నా డబ్బులు నాకు ఇవ్వండి అని సిపి గారికి లెటర్ పెట్టున్నాడు. ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్కి లెటర్ పెట్టున్నాడు. ఇన్కమ్ ట్యాక్స్ రిసీవ్ చేసుకున్న కాపీలు చూసాను అడ్వకేట్ ద్వారా, వాళ్ళ అడ్వకేట్ ద్వారా తెప్పించాం. తర్వాత కోర్టుకి వెళ్ళి ఉన్నాడు. కోర్టులో రిట్ వేసి ఉన్నారు, కోర్టులో అడ్మిట్ అయింది, వాయిదాలు జరుగుతున్నాయి. తను తన డబ్బులను ఒక సంవత్సరం నుంచి కోర్టులో నడుస్తున్నది కేసు, కోర్టు జడ్జిమెంట్ కూడా ఉన్నది. ఇది చదివాడు ఈరోజు. ఇది పేపర్లో ఒక పేపర్లో వచ్చిన తర్వాత అదేదో మనకి ఎక్కడెక్కడికో లింక్ కలపాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన వీళ్ళు చేస్తున్నారని తెలిసినప్పుడు దీని కథా కమ్యూనిటీ ఏందో చూద్దామని కోర్టులో నడుస్తున్నది కేసు కూడా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఒక సంవత్సరం రోజుల తర్వాత, ఒక సంవత్సరం రోజులేమి ఇంత పెద్ద పోలీసు వ్యవస్థకి ఎవరిదని తెలియకుండా పోలా, ఒక సంవత్సరం తర్వాత ఆ అమౌంట్ నాది అని అన్యాయంగా తీసుకెళ్ళి సిబ్బందిని ఒప్పించే ప్రయత్నం చేయడం. నిన్న ఒక నేను గవర్నమెంట్ విప్పుగా ఉన్నప్పుడు నా గన్మెన్గా ఉండేవారు గిరి అని. గిరి అనే అతన్ని ఎక్కడో అతను శ్రీకాకుళంలో ఉంటే అతన్ని తీసుకెళ్ళి ఐదు రోజులు బంధించారు, నిర్బంధించారు. అసలు అలా పెట్టుకోవడానికి లేదు. అడిగాం ఏంది బాబు అని అడిగితే లీవ్లో ఉంటే తీసుకెళ్ళారు సార్. ఎక్కడో ఐదు రోజులు బెదిరించి భయపెట్టి అతని చేత స్టేట్మెంట్ ఇమ్మంటారంట. ఏ మీ కానిస్టేబులే కదా, మీ పోలీసే కదా, సంవత్సరం రోజుల పాటు ఎందుకు విచారణ చేయలా, సంవత్సరం రోజుల పాటు ఎందుకు పిలవలా సంబంధం ఉంటే, సంవత్సరం తర్వాత భాస్కర్ రెడ్డి గుర్తొచ్చాడా అంటే ఏదో ఒక రకంగా నన్ను ఇబ్బంది పెట్టాలి, నన్ను ఇబ్బంది పెట్టాలి కాబట్టి ఫస్ట్ నా కొడుకుని ఇబ్బంది పెట్టాలని చెప్పి నా కొడుకు పైన లుకౌట్ నోటీస్ ఇచ్చారు. లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఐదారు పోలీస్ వెహికల్ వచ్చినాయి. కొడు నా కొడుకు వాళ్ళ కొడు వాళ్ళ స్నేహితుడు పెళ్ళికి పోతుంటే తీవ్రవాదం తీసుకొచ్చినట్టు బెంగళూరు నుంచి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చారు. చివరికి ఇక్కడికి వచ్చి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. ఈ ప్రపంచంలో ఎక్కడైనా లుకౌట్ నోటీస్ ఇచ్చి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చింది ఎక్కడైనా చూసారా మీరు? వాళ్ళకి అర్థమైంది, తప్పుడు కేసు పెట్టాం, కోర్టుకు పోతే అనవసరంగా మొట్టికాయలు పడతాయి. లుకౌట్ నోటీస్ ఇచ్చి తీవ్రవాదిని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. ఇంటికి వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో అంటాడు. వాడు ఇంటికి వెళ్ళను, నేను కోర్టుకు పోతా, నేను కోర్టులో జడ్జి చెప్పుకుంటానండి. లేదు లేదు అడుక్కొని అడుక్కొని ఇంటికి పంపించారు.
తర్వాత నా మీద పోక్సో కేసు పెట్టారు. అరే వాళ్ళ తండ్రి ఫోన్ చేసి నా బిడ్డకి ఇట్లా అన్యాయం జరిగింది, ఎవరు నా బిడ్డని ఇట్లా తీసుకెళ్లారు, ఇబ్బంది పెట్టారు, నువ్వు వచ్చి సహాయం చెయ్యని ఒక తండ్రి అడుక్కుంటే నేను వెళ్ళి ఆ బిడ్డకి న్యాయం చేద్దామని వెళితే ఆ బిడ్డన అపస్మారక స్థితిలో ఇబ్బందులతో ఆసుపత్రిలో ఉంటే ఎల్లమంది అనే ఊర్లో తలకోన దగ్గర ఆ బిడ్డని తీసుకొచ్చి తిరుపతి స్విమ్స్ దగ్గర అడ్మిట్ చేసి అబ్బాయి అమ్మాయికి ఆరోగ్యాన్ని బాగా చూడమని చెప్పి వెళితే అదే తండ్రి చదువుకోలేదు కాబట్టి, అతను చదువు రాదు కాబట్టి అతని దగ్గర సంతకాలు తీసుకొని అతని దగ్గర ఏం పెట్టించారు, నా వల్ల కుటుంబానికి అంటే పోక్సో కేసు పెట్టారు. ఆ బిడ్డకి ఇది జరిగిందని ఏమైనా అర్థం ఉందా? తన తండ్రి ఏం చేశాడు, మీరు పెట్టించారు, అరెస్టుల కోసం ట్రై చేశారు. నేను ఆ రోజే చెప్పాను, మీ అందరి సమక్షంలో చెప్పా, అయ్యా నేను నైతిక విలువలు ఉన్నవాడిని, ఒక తండ్రి ఆపదంటే వెళ్ళా, శత్రువైనా వెళుతా నేను, ఆపదంటే నా మనస్తత్వం అది. అయితే మంచి చేయడానికి వెళితే నా మీద పోక్సో కేసు పెడతారా? తప్పుడు కేసు పెట్టారు కాబట్టి నేను యాంటిసిపేటర్ కూడా పోను, ఎక్కడికి వెళ్ళను, ఇట్లాగే ఉంటా, దేవుడు చూస్తున్నాడని అరెస్ట్ చేసుకోమని చెప్పా. ఈరోజు అట్లాగే ఉండ చేసుకోమని చెప్పి అరెస్ట్. తర్వాత వాళ్ళ తండ్రి రియలైజ్ అయ్యి సాక్షాత్ మీ ప్రెస్ ముందరికే వచ్చి నా బిడ్డను రక్షిస్తే, నా బిడ్డకి మంచి చేయమని నేను కోరితే అతను వస్తే, నేను చదువుకోలేదు కాబట్టి నా దగ్గర సంతకాలు తీసుకొని భయపెట్టి బలవంతం పెట్టి నా దగ్గర ఇచ్చేసి మీరు మంచి చేసిన వ్యక్తి మీద కేసులు పెడతారా, ఇది పాపం కదా అని భార్య భర్త ఇద్దరు, ఆ పిల్ల పాప తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి ప్రెస్ ముందర చెప్పడమే కాకుండా హైకోర్టుకి వెళ్ళి రిట్ కూడా వేశారు, హైకోర్టులో అఫిడవిట్ కూడా వేశారు, మా చేత ఇలా తప్పుడు కేసు పెట్టించారు పోలీసులు అని. ఫస్ట్ ఏమో నా కొడుకులు కోర్టు నోటీస్ ఇచ్చారు, ఇప్పుడేమో నా మీద, మొన్నేమో నా మీద పోక్సో కేసు పెట్టడానికి ట్రై చేశారు. ఒక్క సంవత్సరం తర్వాత అరే ఆడు కోర్టులో నడుస్తున్నది, ఆ వ్యక్తి నాదని కోర్టులో క్లెయిమ్ చేస్తున్నాడు, కోర్టులో అతనికి జడ్జిమెంట్ వచ్చిండదు. జడ్జిమెంట్ ఏమంటే అతను విచారిస్తున్నాం, అతను ఏమో డిస్టర్బ్ చేయకూడదని, అతను డిస్టర్బ్ చేయొద్దంటే ఈ కేసుకు సంబంధించి ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని కూడా కోర్టు జడ్జిమెంట్ ఉంది. ఈ కేసుకు సంబంధించి ఆ ప్రద్యుమ్న అనే అతను కానీ ఆ డబ్బుగల అతన్ని అతని ఈ కేసుకు సంబంధించి ఒక్కరిని కూడా మీరు ఇబ్బంది పెట్టడానికి లేదు, బలవంతం పెట్టి ఏ రకంగా స్టేట్మెంట్లు ఇప్పించడానికి లేదని హైకోర్టు సాక్షాత్ జడ్జిమెంట్ ఇచ్చుండదు. ఇచ్చుంటే అది ఒక సంవత్సరంగా నడుస్తుంది. ఇప్పుడు వచ్చి ఒక సంవత్సరం తర్వాత నాది అని చెప్పమంటారంట, నాది అని రాయమంటారంట. ఇది ఒక్కటే కూడా కాదు, ఇంకా చాలా డబ్బులు అతను రా ఇచ్చేశాడు. ఒక ఐదు వందల కోట్లు అతను చేసినట్టు రాయంటారంట. అతను అడిగాడంట, సార్ నేను కానిస్టేబుల్ సార్, ఐదు వందల కోట్లు నేనేం చేస్తాను, నేను ఏంది సార్ ఇదంటే, సరే బా నాలుగు వందల కోట్లు అని రాద్దామా అంటారంట. ఏంది సార్ ఇదంటే మూడు వందల కోట్లు రాద్దామా అంటారంట. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, నేను ఐదు వందల కోట్లు అయింది, నాలుగు వందల కోట్లు అయింది, మూడు వందల కోట్లు అయింది, నేను రాయడం ఏంది, ఆయన సంబంధం ఏంటంటే సరే బోయా మీడియాగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు రాద్దాం, సంతకం పెట్టి అంటారంట. వీడియో చేయమంటారంట, పేపర్ రాయిస్తారంట, ఒకటి బెదిరిస్తారంట, ఒకటి నీ ఉద్యోగం రిమూవ్ చేస్తారంటారంట, నువ్వు రోడ్డును పడతామంటారంట, నీ కుటుంబాన్ని తీసుకుని రోడ్డు మీద పెడతామంటారంట. వాళ్ళు బా అతను బీపీ వచ్చి పడిపోతే కొంత రెస్ట్ ఇవ్వండి అతనికి, మళ్ళీ ఇతనికి చూద్దాం, మళ్ళీ వస్తారంట. చివరికి వాళ్ళ భార్యకు ఫోన్ చేస్తారంట. వాళ్ళ భార్యకు ఫోన్ చేసి సిట్ సిట్ ఆఫీసు నుంచి వాళ్ళ కుటుంబాన్ని బెదిరిస్తారంట. కుటుంబాన్ని బెదిరిస్తారు, కానిస్టేబుల్ని బెదిరిస్తారు. పెట్టి ఏమని రాయమంటున్నారు, ఐదు వందల నుంచి ఒక రెండు వందల నుంచి రేపు రేపు కోట్లు వేస్తారు, మీరే చూడండి, ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు భాస్కర్ రెడ్డి ఇది చేశాడు, ట్రాన్స్పోర్ట్ చేశాడని, తీసుకెళ్ళాడని. ఏంటయ్యా నాకు అర్థం కాకుండా ఉంది. ఒక సంవత్సరం తర్వాత ఈరోజు గుర్తొచ్చిందా? ఈరోజు తప్పుడు కేసు పెట్టడానికి ప్రయత్నం చేస్తారా? పోక్సో కేసు పెట్టడానికి ట్రై చేశారు, తీవ్రవాద కేసు లుకౌట్ నోటీస్ పెట్టడానికి ట్రై చేశారు. ఇప్పుడు తీసుకొచ్చి సిబ్బందుల్ని బెదిరించి తప్పుడు కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ మనస్సాక్షి ఉందా ఎక్కడైనా మీకు? ఏమవుతుంది నాకు తెలియకూడుతున్నా. రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు chevireddy bhaskar reddy ఇది చేశారని, ట్రాన్స్పోర్ట్ చేశారని, రవాణా చేశారు, రకరకాలుగా అతని చేత రాయించే ప్రయత్నం చేశారు. ఒక సిప్పు స్క్రిప్ట్ రాయించి ఎవరో మహానుభావుడు కొల్లు శ్రీనివాసు ఎవరు ఉన్నారంట, అతను చాలా అసభ్యంగా మాట్లాడుతున్నాడంట. ఎందుకు అసభ్యంగా మాట్లాడుతున్నాడో అతను అర్థం కావడం లేదు. పెట్టేదాకా అసలు తిట్టారా కొట్టారా, ఇంక నేను కానిస్టేబుల్ గట్టి ఏం మాట్లాడకూడదు. ఒక మనిషికి నరకం ఎట్లుంటుందో ఐదు రోజులు చూపించినారు, నరకం చూపించారు అతనికి. నరకం చూపించి వీళ్ళు చెప్పినట్టు వీడియో రికార్డ్ చేయించుకున్నారు, వీళ్ళు చెప్పినట్టు రాపించుకునే ప్రయత్నం చేశారు. ఇది కాకుండా మళ్ళీ ఫ్యూచర్ అవసరపడుతుందని కొన్ని వైట్ పేపర్లు కూడా సంతకాలు తీసుకున్నారంట. ఏమి రాసుకుంటారు రాసుకోండి, దేవుడు చూస్తున్నాడు కదా, న్యాయం ధర్మం ఉంది కదా. మళ్ళీ అడుగుతారంట, నీకు రాజు కసిరెడ్డి ఏమైనా తెలుసా? రాజు కసిరెడ్డి నీ గురించి నీకు డబ్బు వచ్చిందని చెప్పు అంటారంట. అతను అడిగాడు, వాళ్ళు ఎవరో సార్ నాకు పేర్లు కూడా తెలియదు సార్ అన్నట. సరే ఓఎస్డి కృష్ణారెడ్డిని కలిసావా అని అడిగారంట. సార్ అంత పెద్ద నేనేం కలుస్తాను సార్ అన్నట. సార్ అయితే డి ధనంజయ రెడ్డి తెలుసా అని అంట. సార్ నేను ఎందుకు రాణిస్తారు సార్ ఎక్కడికైనా అంట.
సరే, భారతమ్మ ఆఫీస్ ఇంటి ముందర ఉందంట కదా, భారతమ్మ ఆఫీస్కి ఎవరూరు పోతారో తెలుసా అని అంట. సార్, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి భార్య ఉన్న ఆ ఏరియాలో కానిస్టేబుల్ ఎందుకు పంపుతారు సార్? స్పెషల్ ఫ్లైట్లో ఏమైనా డబ్బులు తీసుకెళ్లారా అని అంటారంట. సార్, స్పెషల్ ఫ్లైట్ ఏంది, కానిస్టేబుల్ ఏంది చెబితే రెండు రోజులు హింసించి మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఇలా కావాల్సినట్టు అతని చేత స్టేట్మెంట్లు రికార్డ్ చేయించారు, అతని చేత వీడియో రికార్డులు చేయించారు భయపెట్టి. కానిస్టేబుల్ ఎన్ని రోజులు పోరాటం చేస్తాడు అసలు? ఐదు రోజులు పెట్టుకోవడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఎలా తీసుకెళ్తారు ఇల్లీగల్గా? ఐదు రోజులు పెట్టుకొని అతని స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకున్నారు. చెప్పాడు, పో కళ్ళలు పెట్టుకుని నడుస్తున్నాడు. సార్, నా నాకు నిజంగా సార్ నా జీవితంలో ఆ టార్చర్ నేను భరించలేకపోయాను సార్. ఓకే, ఇలా చేసి సంతకాలు పెట్టించుకున్నారు, వీడియో రికార్డ్ చేయించుకున్నారు, వైట్ పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు. ఓకే, గుడ్, చేయండి. ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏ కేసులు అయితే వేస్తున్నారు ఈ కేసులు ఈ రోజుకైతే జడ్జిమెంట్ రావు, టైం పడతాయి. ఇదే కేసు మూడేళ్ళు నాలుగేళ్ళు ఖచ్చితంగా విచారణ ట్రయల్ అయ్యేటప్పటికి వస్తుంది. వాస్తవాలు కోర్టుకి తెలుస్తాయి, నిజాలు కోర్టుకి తెలుస్తాయి. రేపు గుర్తుపెట్టుకోండి, ఇదే కేసులో ఇదే కేసులో నేను ఈరోజు జైలుకి పోవడానికి తప్పుడు కేసులు మీరు పెడితే, జైలుకి పంపడానికి మీరు సిద్ధపడితే, జైలుకి పంపాలనుకుంటే, భాస్కర్ రెడ్డి నీకు టార్గెట్ కావాలనుకుంటే నేను మీ అందరి సమక్షంలో చెప్తున్నా, నన్ను ఎతకవలసిన అవసరం ఎవరికి లేదు. నా ఫోన్ ఆఫ్ చేయను, నేను ఎక్కడికి వెళ్ళను. తిరుపతి నుంచి రావడానికి ఐదారు గంటలు మీకు టైం పడుతుంది అరెస్ట్ చేయడానికంటే, రేపు ఉదయాన్నే వచ్చి మీ సిట్ ఆఫీస్ ముందర ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లోనే పనుకుంటా, అరెస్ట్ చేసుకోండి. నా భార్య పిల్లలకు కూడా చెప్పా, మా అమ్మకు కూడా చెప్పా, చంద్రబాబు వచ్చాడు అప్పుడు జైలుకి పంపాడు, మళ్ళా చంద్రబాబు వచ్చాడు మళ్ళా జైలుకి పంపుతున్నాడు. ఓకే, దేవుడు ఉన్నాడు నా పక్క, న్యాయం ఉంది నా పక్క, నేను సిద్ధంగా ఉన్నా చెబితే వాళ్ళు కూడా చెప్పారు, దేవుడు మన వెనకాల ఉన్నంతకాలం ఇవేమి నిలవు, నువ్వు ధైర్యంగా వెళ్ళరా, కావాలంటే ఇబ్బంది లేదు. మా అమ్మ కూడా చెప్పింది, భయపడాల్సిన మా అమ్మ కూడా. నేనే చెప్తాను, నేను విప్లవ రాజకీయాల నుంచి వచ్చా, విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుల నుంచి వచ్చా. మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలనుకుంటే ఏదో అయిపోతుందని భయపడమని కాదు, కానీ గుర్తుపెట్టుకోండి, ఇదే కేసుల్లో మీరు జైలుకి పోకుండా చూసుకోండి భవిష్యత్తులో. మీరు భవిష్యత్తులో జైలుకి పోకుండా చూసుకోండి ఇదే కేసుల్లో, ఇదే తప్పుడు కేసుల్లో. ఈరోజు అదే కానిస్టేబుల్ ఈరోజు మాట్లాడలేకపోవచ్చు, ఈరోజు బయటికి రాలేకపోవచ్చు, బయటకు వచ్చి ఉద్యోగంలో చిన్న ప్రాణం చిన్న ప్రాణం భయపడిపోవచ్చు. అతను అంటారంట, నువ్వు కానీ అన్ని సంతకాలు పెడితే వీడియోలు చేస్తే నీకు విజయవాడకి ట్రాన్స్ఫర్ ఇస్తా ఉంటారు.
లేదు ఉద్యోగం నుంచి రిమూవ్ చేసి రోడ్డును పడేస్తామంటారంట. ఓకే, చిన్న ప్రాణం భయపడింది. నేను కూడా చెప్పా, మంచిదేనమ్మా, మీరు బాగుంటే మంచిది, మీ కుటుంబం బాగుండాలి కాబట్టి చిన్న ప్రాణం మీకు ఇబ్బంది రాకూడదు కాబట్టి వాళ్ళు ఏం అడిగితే వాళ్ళు ఎలా చెప్పమంటే అలా మీరు చెప్పి మంచి పని చేశారు, అలా రికార్డ్ చేసి మంచి పని చేశారు, నీకు అవసరం కూడా నేను ప్రామిస్కి ఇదే మాట చెప్పాను. వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి తప్పుడు కేసులు, తప్పుడు స్టేట్మెంట్లు, తప్పుడు రికార్డులు, వాళ్ళు ఏమి చేయమంటే చేసి మంచి పని చేశారు. నాకేమి ఈ చంద్రబాబు గారి ప్రభుత్వంలో నాకేం జైలు కొత్త కాదు, కేసు కొత్త కాదు, అరెస్టు కొత్త కాదు. నేను పోతా, ఫేస్ చేస్తా, బయటకు వస్తా. కానీ పాపం మీ చిన్న ప్రాణం మీరు ఎందుకు ఇబ్బంది పడాలా, మీరు మంచి పని చేశారులేమ్మా, మీరు బాగుంటే చాలు, ఇదే మాట చెప్పాను. మీరు మళ్ళీ అన్నారు మా వాళ్ళని తీసుకెళ్తున్నారు, స్నేహితులను, డ్రైవర్లను, పిఎల్ను అందరిని రమ్మంటున్నారంట, ఇప్పుడు అందరిని తీసుకెళ్తామంటున్నారంట. నేను చెప్తున్నా, అయ్యా బాబు నీకు చిన్న చిన్న ప్రాణాలు ఎందుకే చంపేస్తారు, నేనే వస్తానంటున్నాను కదా, నేను రానన్నప్పుడు కదా, నేను పరిగెత్తినప్పుడు కదా, నేను మీరు పిలిస్తే నేను నేను రాను మీరేం చే అన్నప్పుడు కదా, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్న చిన్న చిన్న ప్రాణాలంతా మానసికంగా చంపేసి ఎందుకయ్యా పాపాలు మూట కట్టుకుంటారు, ఎందుకయ్యా మీకు ఆ పాపాలు మూట కట్టుకుంటారు? ఈరోజు నీ చేతిలో అధికారం ఉండొచ్చు, పైనుంచి ఒత్తిడి ఉండొచ్చు, అధికారం ఉందనో పైనుంచి ఒత్తిడి ఉందనో ఎవరినో సంతృప్తి పరచాలనో చిన్న చిన్న ప్రాణాలని చంపేయకండి అయ్యా, నేనే రెడీగా ఉన్నాను కదా. మీరు చెప్పండి, భాస్కర్ రెడ్డి నువ్వు బెయిల్ కూడా అప్లై, యాంటిసిపేట్ కూడా అప్లై చేయొద్దు, బెయిల్ కూడా అప్లై చేయొద్దు, అప్పుడు కానీ చంద్రబాబుకో లోకేష్కో ఈ ప్రభుత్వానికో ఈ కూటమి ప్రభుత్వానికో సంతోషపడరు అంటే ఎవరిని ఇబ్బంది పెట్టుకుని నేనే వచ్చి అప్లై కూడా చేయండి ముందరే చెప్తున్నా, వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టద్దని. మీరు ఎందుకు చిన్న చిన్న ప్రాణాలు ఇబ్బంది పెడుతున్నారు? నేను రెడీగా ఉన్నా. వాళ్ళు అడిగారంటే అతనితో, రేపు జగన్మోహన్ గారు జరిగిపోతారు, జగన్మోహన్ గారు ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నావా అంటారంట. అరే ఏ ప్రభుత్వం వస్తుందో ప్రజలు నిర్ణయిస్తారు, మీరు కానిస్టేబుల్ అలా బెదిరించాలా? జగనన్నతో చెవిరెడ్డి కూడా లింక్ ఏంటి అని అడిగారంట. నేను అడుగుతున్నా, అయ్యా బాబు జగనన్నతో నాకున్న లింకు నిన్న మొన్నది కాదు బాబు, ముప్పై ఆరు సంవత్సరాల మూడు తరాలతో ఉన్న లింకు నాది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి వాళ్ళ తాతగారితో, వాళ్ళ నాన్నగారితో, ఆయనతో మూడు తరాలతో నా ముప్పై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక పార్టీ తెలియకుండా, ఒక నాయకుడు తెలియకుండా, ఒకే కుటుంబంతో, ఒకే కుటుంబంలోని మూడు తరాలతో ప్రియ శిష్యుడిగా పెరిగిన వ్యక్తిని నేను. అది నా లాయల్టీ, అది నా క్యారెక్టర్, అది నా కమిట్మెంట్. ఇంత కమిట్మెంట్, ఇంత లాయల్టీ ఉన్న నేను, అది వైఎస్ఆర్ కుటుంబంలో చిన్నప్పటి నుంచి పెరిగిన నేను, నేను మీరు ఇలా భయపెడితే ఏమవుతుంది అనుకుంటా? దేవుడు ఉండారనుకుంటా? ఈరోజు అన్యాయంగా శిక్ష అనుభవిస్తే ఇంతకు పది రెట్లు దేవుడు నాకు మంచి చేస్తాడని నమ్ముతా. చేయండి చూద్దాం. ఇంతకుముందు ఎనభై ఎనిమిది కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, జైల్లో పెట్టి కొట్టారు, తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు, ఎమ్మెల్యేగా కొట్టారు. నేను ఆ రోజు కూడా ఒకటే చెప్పా, ఇంతకన్నా మీరు ఏం చేస్తారు? కొట్టక కొట్టగలరు, జైల్లో పెట్టగలరు, అల్టిమేట్గా న్యాయస్థానం ఉంది, పైన దేవుడు ఉన్నాడు. దేవుణ్ణి నమ్మిన నేను, న్యాయస్థానాన్ని నమ్ముకున్న నేను ఈ తప్పుడు కేసులకి, ఈ అరెస్టులకి, ఈ కొట్టడాలకి ఎందుకు భయపడతా? చేయండి అని చెప్పి ఆ రోజు కూడా, కొట్టిన రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, నన్ను జైల్లో పెట్టడంతో మీకు తృప్తి పడదు అనుకుంటే సిట్ ఆఫీస్కి వచ్చినప్పుడు మీరు తృప్తి తీరా కొట్టండి అయ్యా, ఇబ్బంది లేదు. లిక్కర్ కేసులు లింక్ కలుపుతా ఉన్నారంట. ఇది ఎంత పాపం అంటే, నా జీవితంలో లిక్కర్ అంటే భయపడే వ్యక్తిని నేను. నేను ఎప్పుడో ఇరవై రెండు వేల ఒకటిలో జెడ్పీటీసీగా పోటీ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను కంటెస్ట్ చేసిన ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అడిగినా కూడా ఒక లిక్కర్ బాటలు కూడా నేను ఎప్పుడు ఇచ్చినటువంటి వాడిని కాదు. నాకు అలవాటు లేకపోవడం కాదు, ఇచ్చినటువంటి వాడిని కాదు. దీనికి ఒక బలమైన కారణం ఉంది. నా తమ్ముడు లివర్ లిక్కర్ తాగి తాగి లివర్తో లివర్ డిసీజ్తో చనిపోయాడు. మా నాన్న ముందు అలవాటు వల్ల కుటుంబాన్ని డిస్టర్బ్ చేశాడు. నా కుటుంబంలో ఇద్దరు లిక్కర్ వల్ల డిస్టర్బ్ అయినప్పుడు, నాకు బలమైన సెంటిమెంట్ ఉన్నప్పుడు లిక్కర్ అనే దాన్ని చూస్తే నేను ఒక రకమైన సెంటిమెంట్గా ఆలోచించే వ్యక్తిని. నా ఇప్పటికీ చేయలేదు, భవిష్యత్తులో చేయను, భవిష్యత్తులో ముట్టను. నా కళ్ళ ముందర మా కుటుంబంలో ఇద్దరు ఇద్దరు డిస్టర్బ్ అయ్యారు, మా నాన్న నా తమ్ముడు. అంత సెంటిమెంట్ నాకు లిక్కర్లో. అట్లా లిక్కర్ కేసులు లింక్ కలుపుతూ ఉంటున్నారు. అందుకే చెప్తున్నా, దేవుడు ఉన్నాడు, ఇవన్నీ చూస్తున్నాడు పైనుంచి భగవంతుడు. గుర్తుపెట్టుకోండి. ఒక్కటే చెప్తున్నా మీకు అందరికి కూడా, ఈరోజు మీరు కేసులు పెట్టండి, అరెస్టులు చేయండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు చేస్తున్నది కరెక్టా కాదా డీజీపీ గారు, మీరు మీరు ఎలా వెళ్తున్నారంటే, డీజీపీ గారు ఎలా వెళ్తున్నారంటే, ఆయనకు ఒక రెండు వందల సంవత్సరాలు నేను బతుకుతాను, రెండు వందల సంవత్సరాలు నాకుంది లైఫు, కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో డీజీపీ గారు, చేసే ప్రతి తప్పుకి భగవంతుడు ఆలోచిస్తుంటాడు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని భగవంతుడు ఆలోచిస్తుంటాడు. మీరు మీరు పెట్టేటటువంటి సామాన్యులకు, ఏ తప్పు చేయని వారికి, అమాయకులకు కేవలం ఆ పోస్టింగ్లో కూర్చోవడం కోసం మీరు తీసుకునే నిర్ణయాలన్నీ, ఆ పాపాలన్నీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వెంటాడుతాయని గుర్తుపెట్టుకో.
భగవంతుడు విధించే శిక్షే కాదు, రేపు న్యాయస్థానం ముందు ఈరోజు నన్ను మీరు జైలుకి పంపొచ్చు, డీజీపీ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ రాజశేఖర్ బాబు గారు, కింద పైన పడుకున్న తపన పడుతున్న తాపత్రయపడుతున్న కొల్లు శ్రీనివాస్ గారు, ఈరోజు ఇబ్బంది పెట్టొచ్చాయా? ఇబ్బంది పెట్టండి. కానీ సమయం వచ్చినప్పుడు దేవుడు విధించే శిక్షతో పాటు న్యాయస్థానాలు కూడా మీకు శిక్ష విధిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా చెప్తున్నా, చేస్తున్న ప్రతి తప్పు మిమ్మల్ని వెంటాడుతుంది భవిష్యత్తులో, గుర్తుంచుకోమని దేవుణ్ణి నమ్మే వ్యక్తిగా చెప్తున్నా. చేసుకోండి రెడీగా ఉండ, మీరు అరెస్ట్ చేసుకొని, కానీ సామాన్యులు ఇబ్బంది పెట్టద్దండి. పాపం చిన్న చిన్న వాళ్ళని నరకం చూపించకండి. ఇప్పుడు చాలామందిని తీసుకెళ్ళడానికి ఒక పెద్ద టీములు బయలు, ఎందుకయ్యా బాబు నువ్వు రమ్మంటే తెల్లారితే నువ్వు నీ సిట్ ఆఫీస్కి వచ్చి కూర్చుంటా. దయచేసి చిన్న చిన్న ప్రాణాలని చంపేయకండి. మీకు ఎవరినైతే మీరు అరెస్ట్ చేస్తే మీ కళ్ళు చల్లబడతాయో, ఎవరినైతే జైలుకి పంపితే నీ కడుపు నిండుతుందో, ఎవరినైతే శిక్షిస్తే తాత్కాలికంగా నీ మనసు ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళ వైపే రండి, మీరు వాళ్ళ గురించి ఆలోచించండి. అందుకే మేము సిద్ధంగానే ఉన్నాం. నోటీసులు ఇవ్వడం కాదు, సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం తర్వాత వచ్చి ఇప్పుడు ఏందేందో కేసులు ఇరికించాలని చూస్తున్నారు. ఇతను అన్ని పైన దేవుడు చూస్తుంటాడు, ఇరికించండి. చెప్పాం కదా, మీరు కొట్టే దెబ్బ ఈరోజు మీ ద్వారా చెప్తున్న తాత్కాలికం మాకు. మీరు చేస్తున్న తప్పులకు దేవుడు కొట్టే దెబ్బ మీకు దీర్ఘకాలం ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుంచుకోమని హెచ్చరిస్తున్నా.
సార్, ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యలో తుడాలో జరిగిన అంశం మీద కూడా మీకు.
వీళ్ళు ఇంకొక మాట అడిగారంట, Chevireddy Bhaskar Reddy Ramireddy Pratap Kumar రెడ్డిని కలిసేవాడా, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని కలిసేవాడా, కందుకూరు మహేందర్ రెడ్డిని కలిసేవాడా అని అడిగారంట. అవునబ్బా, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కానీ, చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు కానీ, మహీధర్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీలో సభ్యులు, నాకు నా సహచరులు. నేను ఒంగోలు పార్లమెంట్కి పోటీ చేసిన, కలుస్తాను, ఫోన్ చేస్తాను, వస్తాను, మాట్లాడుకుంటాం, ఎలక్షన్ ప్లాన్ చేసుకుంటాం, తిరుగుతాం. ఇంకో మాట అడిగారంట, ప్రద్యుమ్న అనే అతను కోర్టుకు వెళ్ళాడు కదా, ఆ కోర్టులో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, ఎవరిని అన్యాయంగా కోర్టుకి తీసుకురాకూడదు ఈ కేసుకి సంబంధించి, అతన్ని మీరు డిస్టర్బ్ చేయకూడదు అని కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. నీకు తెలిసి కోర్టులో ఆ జడ్జికి ఎంత డబ్బిచ్చి మేనేజ్ చేస్తుంటారని అడిగారంట. ఏందయ్యా మీరు మీరు ఆఫీసర్లుగా కోర్టులో జడ్జికి ఎంత డబ్బిచ్చి మేనేజ్ చేసి జడ్జిమెంట్ తెచ్చుకున్నారన్నారంట. ఎవరైనా పోలీసుల విచారణలో జడ్జిలు మేనేజ్ చేస్తారని చెప్తారా? మీరే సాక్షాత్తు బెదిరించడాలు, భయపెడ్డాలు. ఈరోజు మా పిఎల్ తీసుకెళ్తా ఉంటున్నారు, డ్రైవర్లు తీసుకెళ్తా ఉంటున్నారు. రేపు ఒకటే అడుగుతున్నా, మీరు ఎంతమందిని తీసుకెళ్తారో? ఫస్ట్ పాయింట్, చిన్న చిన్న ప్రాణాలు ఇబ్బంది పెట్టకండి, అమాయకులు. నిజంగా తప్పుంటే వన్ ఇయర్ ముందు నుంచి మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడ ఏదారు ఏం చేయాలో అర్థం కాక దీన్ని లాక్కొస్తున్నారు. వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఏమన్నా మేము సిద్ధంగా ఉన్నాం, ఏ సిక్స్కైనా సిద్ధంగా ఉన్నామని మేము మేము మెంటల్గా ప్రిపేర్ అయ్యి చెప్తున్నాం. కానీ అయినా మీరు ఇబ్బంది పెడితే జరగబోయేది కూడా చెప్తున్నా. పోక్సో కేసులు అట్లాగే పెట్టారు. ఆ తండ్రి చేత కేసు పెట్టించి నన్ను అరెస్ట్ చేద్దామన్నారు. ఆ తండ్రే ప్రెస్ ముందర చెప్పాడు, కోర్టు ముందరికి వెళ్ళి కోర్టులో రిట్ వేసి అఫిడవిట్ దాఖలు చేశాడు. నా దగ్గర పోలీసులు తప్పుడు కేసు పెట్టించి నాకు సహాయం చేసిన వ్యక్తిపైనే నా చేత పోక్సో కేసు పెట్టించారని. రేపు మీరు ఇబ్బంది పెడతారు, పిఎల్ని తీసుకెళ్ళండి, కానీ మీ కానిస్టేబుల్ కాబట్టి ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం ఏం మాట్లాడలేకపోవచ్చు. ఈ ప్రభుత్వం వచ్చి అయిన తర్వాత ఎట్లా అతను వస్తాడు, రోడ్డు పైకి వచ్చి కోర్టు దగ్గరకు వస్తాడు. కానీ ఈరోజు ఉన్న ఈ పిఏలో, డ్రైవర్లో, ఫ్రెండ్సో వీళ్ళేం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా. వీళ్ళు అన్యాయంగా తీసుకెళ్ళి, అక్రమంగా తీసుకెళ్ళి బెదిరించి, భయపెట్టి, కొట్టి, హింసకు గురి చేసి వాళ్ళ దగ్గర మీకు కావాల్సినట్టు రాపించుకుంటే తట్టుకోలేకుండా, నొప్పులు భరించలేకుండా సంతకాలు పెట్టచ్చు, వీడియో రికార్డులు చేయొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ సిట్టు నుంచి వచ్చిన వెంటనే నేరుగా కోర్టుకెళ్ళి మీరు పెట్టిన ప్రతి ఇబ్బంది, మీరు రాయించుకున్న ప్రతి తప్పుడు స్టేట్మెంటు, మీరు మాట్లాడించిన ప్రతి తప్పుడు వీడియో కూడా కోర్టుకెళ్ళి, సార్ నేను ఈ పరిస్థితుల్లో చేశాను, పలానా పలానా అధికారి, పలానా పలానా సిబ్బంది నన్ను ఈ విధంగా టార్చర్ చేసి నా దగ్గర రాయించుకున్నారని వాస్తవాలతో కూడినటువంటి అఫిడవిట్ రిట్ పిటిషను కోర్టులో, హైకోర్టులో జడ్జి ముందు కోర్టులో వేసి జడ్జి ముందర మిమ్మల్ని కూడా దోషులుగా నిలబెట్టడానికి కూడా వెనకాడరు వాళ్ళు ఎవ్వరు కూడా. గుర్తుపెట్టుకోండి, తాత్కాలికంగా మీరు నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు పట్టుకొచ్చి కొట్టి హింసించి ఎన్ని చేసినా కూడా అది ఆ నాలుగు రోజులను గుర్తుపెట్టుకోండి. బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేరుగా అట్లాగే వెళ్ళి మూడు రోజులైనా ఐదు రోజులైనా కోర్టు దగ్గరే నిలబడి వాళ్ళందరూ వాళ్ళకి జరిగినటువంటి వాళ్ళ మీద చేసినటువంటి మీ ప్రయోగాలన్నింటినీ కూడా, ఈ తప్పుడు ఆలోచనలు, తప్పుడు మీ యొక్క శిక్షలన్నింటినీ కూడా సాక్షాత్తు న్యాయదేవత ముందరున్న న్యాయస్థానం ముందు, న్యాయ మూర్తుల ముందు నిలబడి వాళ్ళు ఖచ్చితంగా రిట్ పిటిషన్ వేసి కోర్టులో అఫిడవిట్ వేసి ఖచ్చితంగా తీరుతారన్న విషయాన్ని కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అప్పుడు, దేవుణ్ణి నమ్ముకున్న నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరు ఎప్పుడు రమ్మంటే ఎక్కడికి రమ్మంటే రావడానికి సిద్ధంగా ఉన్నా, మీరు విధించే ఏ శిక్షనైనా భరించడానికి సిద్ధంగా ఉన్నా, వెనక్కి పోయేది లేదు, సెల్ ఆఫ్ చేసేది లేదు, మీకు అందుబాటులో ఉంటానని పూర్తిగా మీరు విధించే ప్రతి అన్యాయమైన శిక్షను తాత్కాలికంగా భరించడానికి సిద్ధంగా ఉన్నాను అని మీ ద్వారా మరొకసారి మరొకసారి తెలియజేస్తున్నా.